కాంగ్రెస్ పార్టీ మోసపూరితకు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గుండెల మీద మొద్దు నిద్రపోతున్న ఈ మొండి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవడానికే ఇయాల రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షలు జరుగుతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయినా ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు వంద రోజుల కాంగ్రెస్ ప్రభుత్వం లో రెండు వందల మంది రైతులు ఇలా చనిపోయినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కనీసం చనిపోయిన రైతులను పరామర్శించడానికి కూడా సమయం దొరుకుతలేదు మానవత్వం కోల్పోయి రైతుల్లో ఆత్మస్థైర్యం నింపుతలేరు ఎండిపోయిన పంట పొలాలను ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఒక్కరు కూడా చూసి నా పాపాన పోలేదు వడగళ్ళ వాడవల్ నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా పోయి చూసినటువంటి పరిస్థితి లేదు అంటే ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా తయారైంది కేసీఆర్ గారు వ్యవసాయం దండగా ఉన్నటువంటి గత ప్రభుత్వ నినాదాన్ని నానుడిని మార్చి వ్యవసాయాన్ని పండగగా మార్చి చూపించిండు కేసీఆర్ కానీ కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ కరెంటు కోత కోపైనాయి మోటార్లు గాల్తా ఉన్నాయి పంటలు ఎండుతా ఉన్నాయి రైతులకు నీళ్లు తక్కువైనాయి నీళ్లు ఎక్కువైనటువంటి పరిస్థితి నేటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కనబడతా ఉంది ఇలా రైతన్నల్ని కాంగ్రెస్ పార్టీ నానా ఇబ్బందులు పెడతా ఉంది కేసీఆర్ హయాంలో గుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టేడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెచ్చి రైతుల్ని కాపాడాలి రాజకీయాలు పక్కన పెట్టండి ఎలక్షన్లు వచ్చినాయి కోడ్ వచ్చినాయని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా పనికి మాలిన మాటలు బంద్ చేయాలి చిల్లర రాజకీయాలు మానండి ఎండిన పంటలకు సహాయం చేయండి అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఎంతసేపు కేసీఆర్ ను తిట్టడం ద్వారానో బిఆర్ఎస్ పార్టీ మీద బూద జలడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరల్స్తామంటే అది అయ్యే పని కాదు మేము ఒకటే అడుగుతున్నాం మమ్మల్ని ఎంత తిట్టండి ఓకే కానీ రైతుల్ని కాపాడండి రైతుల దుఃఖాన్ని తీర్చండి రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపండి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అరే మీరు ఒక్కటన్నా చేసిందా వంద రోజుల్లో ఆరు గ్యారెంటీ అమలు చేస్తామన్నారు పదమూడు హామీలు అమలు చేస్తామన్నారు రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు నెలలైనా ఇలా రైతులకు రుణమాఫీ జరగలేదు బ్యాంకులో వచ్చి ఊర్ల మీద పడుతున్నారు లీగల్ నోటీసులు ఇస్తున్నారు బ్యాంక్ అధికారులు రైతులని నానా ఇబ్బందులు పెట్టా ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు రుణమాఫీ ఎగబెట్టిండ్రు వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అని మోసం చేసిండ్రు రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని దగా చేసిండ్రు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని మాట తప్పిండ్రు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అంటే వంద రోజుల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతులను నట్టేట ఈ కాంగ్రెస్ పార్టీ బాధ కలిగే అంశం ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ రైతుల విషయంలో దొందు దొందే బీజేపీ ఏం సక్క చేసింది ఢిల్లీలో నల్ల చట్టాలను రద్దు చేయాలని దేశంలో కొత్తగా తెచ్చిన వ్యవసాయ చట్టాలు రైతులకు ఉరితాలు బిగించినట్టు అవుతుందని ధర్నాలు చేసిన రైతులు ఢిల్లీ నడివీధుల్లో పోరాటం చేసి ఏడు వందల మంది రైతులు ప్రాణాలు అర్పించారు మరి అప్పుడు దిగొచ్చిన ప్రభుత్వం మేము రైతులకు మేలు చేస్తామని కమిషన్ ఏర్పాటు చేస్తామని మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని మాట ఇచ్చిన బీజేపీ ఇవాళ మాట తప్పింది ఏమైంది చట్టబద్ధత స్వామినాథన్ కమిటీ రిపోర్ట్లు అమలు చేస్తామని చెప్పారు మద్దతు ధరకు చట్టబద్ధత ఇస్తామని చెప్పిన బీజేపీ ఇవాళ మాట తప్పింది ఈ రోజు కూడా బీజేపీ రైతులకు రుణమాఫీ చేసింది లేదు రైతులకు వచ్చిన మేలు చేసింది లేదు ఇవాళ మీరు కూడా రాష్ట్రంలో చూస్తున్నారు కేసీఆర్ బయటకెళ్ళాక బీజేపీ బీజేపీ తెచ్చింది నల్గొండ పర్యటనకు బయలుదేరితేడు బీజేపీలోకి వచ్చింది రైతులు అప్పుడు ఏం చేసింది దీక్షలు పట్టింది మన ఉన్నాయని కేసీఆర్ బయలుదేరిండి అని మనకంటే ముందు ఒక రోజు దీక్షలు పట్టింది మరి ఇంకో మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా మరి మీరు సాయం చేయండి ఈ కరువు పర్యటనకు కేంద్ర బృందాలను నిలిపియండి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎండిపోయిన పంటలకు వడగలవట నష్టపోయిన పంటలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయించండి దొందు దొందే ఇటు రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు మొండి చేయి చూస్తా ఉన్నది బీజేపీలకు ఇంత కరువు వచ్చినా పంటలు ఎండినా రైతులు ఆత్మహత్య చేసుకున్నా బీజేపులకు కదల